పద్నాలుగవ తారీఖు కూడా మే పద్నాలుగు ఉదయం ఘడియల్లో కూడా మరి కొంత పోలింగ్ జరిగింది. సో సమూలంగా మే పద్నాలుగుతో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనేది మరి మరణం పార్టీగా దానికి మరణ శాసనం లిఖించారు ఆంధ్ర ప్రజలు, తెలుగు ప్రజలు అంటంలో ఎటువంటి సందేహం అక్కర్లేదు. నాకు చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే మరి ఇదే ఏ మే పద్నాలుగు నేను నా పుట్టినరోజు, మరి అదే పుట్టినరోజున పదమూడున ప్రారంభమైనా కూడా ఈ అంతం నా పుట్టినరోజు నాడే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అంతం అయినందుకు ఎంతో సంతోషిస్తూ, సో ఇక మరణం అయితే నేడు నా జననం రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరణం. మరి దానికి పెద్ద కర్మ పెద్ద కర్మ జూన్ నాలుగు, జూన్ నాలుగో తారీఖు పెద్ద కర్మలో అందరూ పాల్గొందాం. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి ఇంకా రాజకీయ చిత్రపటంలో ఆ పార్టీ ఉండే అవకాశమే లేదు. ఎంతోమంది ఎందుకు ఇంత పెద్ద మెజారిటీ వస్తుందని మీరు అనుకుంటున్నారు, ఎందుకు ఇంత పెద్ద మెజారిటీ మీరు వస్తుంది అనుకుంటున్నారు? ఇవాళ సాక్షి పేపర్లో నూట పది స్థానాలు ఎంత రాశారు?
నూట పన్నెండు.
నూట పన్నెండు. Why not one seventy five నుంచి నూట పన్నెండుకి వాళ్ళు వచ్చారు. మరి మీకు వాళ్ళు నూట పన్నెండు అంటే మరి పార్టీకే దినం తద్దినం అని చెప్పి నేను ఎందుకు అంటున్నాను అనే సందేహాలు మీకు ఎవరికైనా వచ్చినాయా? మీకు కూడా అదే ఒపీనియన్లో ఉన్నారా అండి?
సార్,
సందేహాలు ఉన్నాయి సార్.
సందేహాలు ఉన్నాయి సార్.
సందేహాలు ఉన్నాయి సార్, మీరు చెప్పండి సార్, తర్వాత మేము అడుగుతాం.
తర్వాత అడుగుతారా? నాకైతే ఎటువంటి సందేహం లేదు. ఎందుకు అంటే రెండు ముఖ్య కారణాలు. గతంలో నేను నాలుగు సంవత్సరాలుగా రచ్చబండలో చెప్తానే ఉన్నా ఏ ఏ కేటగిరీస్ ఆఫ్ పీపుల్ అన్హ్యాపీగా ఉన్నారన్నది. బట్ ఇప్పుడు ముఖ్యంగా మొన్న ఎంప్లాయీస్ అంటే ఆల్మోస్ట్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు అందరూ కలిపితే సుమారు నలభై లక్షల మంది, అంటే నాలుగు కోట్ల ఓటర్స్లో పది శాతం నలభై లక్షల మంది వారు వారి అనుబంధ కుటుంబ సభ్యులు ఉంటారు. నాలుగు లక్షల యాభై వేల మంది ఓటు వేశారు.
అంతమంది ఓటర్ టర్న్అవుట్ అమాంగ్ ఎంప్లాయీస్ అనేది ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళకి అంత టర్న్అవుట్ అనేది ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కాదు, అసలు ఎక్కడా కూడా ఏ రాష్ట్ర చరిత్రలో కూడా లేదు. గత ఎన్నికల్లో ఎంతో యాంటీవే ఉందని అందరూ మాట్లాడుకుంటే మరి సుమారు ఒక లక్ష అరవై లక్ష డెబ్బై వేల ఓట్లు పోలైతే నాలుగు లక్షల యాభై వేల ఓట్లు పోలైంది. అందులో తొంభై శాతం ఏదో ఒకటి అర కొన్ని కొన్ని ప్రాతిపదికలు తప్ప అందరూ కూడా కూటమికే వేయటం జరిగింది.